ఏర్పరచుకోవడం ఎందుకంటే కుటుంబ సభ్యులం అందరము సంఘటితం కావాల్సిన అవసరం ఉన్నది. రానున్న రోజుల్లో రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రాబోతున్నదన్న సంకేతాన్ని ప్రజలు మనకిస్తున్నారు. ఏ ఎన్నిక జరిగినా కానీ, హర్యానాలో ఎన్నిక జరిగినా కానీ, ఢిల్లీలో ఎన్నిక జరిగినా కానీ, ఈ మధ్యకాలంలో మన దగ్గర ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినా కానీ, మరి ప్రతి ఒక్క ఎన్నికల్లో విజయ దుందుభి మోగిస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. నిన్న కాక మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్లలో ఎవరైతే ఎవరి నేతృత్వంలోనైతే మనం పనిచేసినామో, ఎవరి నేతృత్వంలోనైతే దశ దిశ నిర్ణయం మేరకు మనం పనిచేసి రెండు ఎమ్మెల్సీ స్థానాలను మనం కైవసం చేసుకున్నామో, అదే ఊపు మీద మనం ఎమ్మెల్యేల కోసం పనిచేసినాం, ఎంపీల కోసం పనిచేసినాం, ఎమ్మెల్సీల కోసం పనిచేసినాం. రానున్న స్థానిక ఎన్నికల్లో మన కోసం మనం పనిచేసుకోవడం కోసం మనందరం సంఘటితం కావాల్సిన అవసరం ఉన్నది. మరి సంఘటితం కావాల్సిన అవసరాన్ని పెద్దలు ఎన్నుకుంటే వాళ్ళందరి వారి నేతృత్వంలో మనందరినీ నాయకులుగా చేయాల్సిన అవసరం ఉన్నది కనుక ఈ రోజు ఇక్కడ ఈ వేదికను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ వేదిక ద్వారా ప్రత్యర్థి గుండెల్లో రైళ్లు పరిగెత్తించాలా, ఒక మంచి వాతావరణాన్ని తీసుకోవాలా, ప్రజా సమస్యల పట్ల మనం పోరాటం చేయాలి. రాష్ట్ర పార్టీ అక్కడ ఉన్న వాతావరణాన్ని దృష్ట్యా రాష్ట్ర ప్రోగ్రాం ఇస్తే స్థానికంగా నాయకులుగా ఎదగడానికి మనమందరం స్థానిక సంస్థల పట్ల, స్థానిక సమస్యల పట్ల మనం ఒక కార్యాచరణ ఏర్పాటు చేసుకొని ప్రజలకు మనకు ఒక దగ్గర సంబంధాన్ని ఏర్పాటు చేసుకొని రానున్న రోజుల్లో స్థానిక సంస్థల్లో భారతీయ జనతా పార్టీ విజయ కేతనం ఎగరవేసే దిశగా బండి సంజయ్ కుమార్ గారి నేతృత్వంలో ప్రజా సంగ్రామ యాత్ర జరిగి మనం విజయానికి చేరువగా ఉంటే, మరి రానున్న రోజుల్లో స్థానిక సంస్థల్లో విజయాలు సాధించి మరి వారి నేతృత్వంలో విజయ దుందుభి యాత్రను మనం కొనసాగించాలా అని చెప్పి ఈ వేదిక ద్వారా నేను ఆశిస్తూ, ఇక్కడ సామాన్యమైన వ్యక్తులకు కూడా భారతీయ జనతా పార్టీలో ఎలాంటి అవకాశం ఉంటది అన్నది నా ద్వారానే ఈ వేదిక మీ అందరికీ పరిచయం చేస్తుంది. ఒక సామాన్య కార్యకర్తగా పది పదమూడు సంవత్సరాల క్రితం చేసిన నా ప్రయాణం పెద్దల సూచన మేరకు ఏ పని చెప్పినా కానీ, అంతకు ముందు ఎంపీ ఎలక్షన్ లో రాత్రి ఒంటి గంటకు ఫోన్ చేసిన బండి సంజయ్ కుమార్ గారు, వీరవల్లిలో గొడవ జరుగుతున్నది, మరి కార్యకర్తలను ఆదుకోవాల్సిన అవసరం ఉన్నది, మరి ఏంటి పరిస్థితి అంటే అన్న అర్ధ గంటల పాటు ఉండి ఫోన్ చేయిస్తా అని చెప్పి మరి అక్కడికి పోయి వారితో అక్కడ ఉన్న ఆఫీసర్లతో మాట్లాడించడం జరిగింది. మరి వారి నేతృత్వంలో ఎల్లారెడ్డిపేట ఘటన అయితేనేమి, గంభీరావుపేట మన పిండ ప్రధానం అయితేనేమి, అదే రకంగా వేములవాడలో జరిగిన ప్రతి ఒక్క కార్యక్రమంలో మన కార్యకర్తలు, నాయకులు నా ప్రయాణంలో మీరందరూ సహకరించినందుకు మీకు శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. అదే రకంగా ఏదైతే బాధ్యత నాకు.
భారత్ మాతాకి ఆకలితుందా నేను? భారత్ మాతాకి జై శ్రీరామ్. ఇది గట్టిగా తెలవాలి. జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, భారత్ మాతాకి. అందరికీ నమస్కారం. ఈరోజు మంచి రోజు, ఎందుకంటే గోపి గారు జిల్లా అధ్యక్షుడు అవుతున్న సందర్భంలో జిల్లా అధ్యక్షుడు అయిన తర్వాత ఒక ఆత్మీయ సమ్మేళనం నిర్వహించి దీని ద్వారా ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలో అతి త్వరలో జరగబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ కార్యకర్తల దమ్మేంది, బీజేపీ కార్యకర్తల గెలుపు ఏ విధంగా చూపడడానికి ఒక మంచి అవకాశంగా తీసుకుని ఈరోజు ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసుకున్నారు. దాంతోపాటు ఈరోజు పొట్టి శ్రీరాములు గారి యొక్క జయంతి కార్యక్రమం. ఈరోజు పొట్టి శ్రీరాములు గారి యొక్క జయంతి కార్యక్రమం. కాంగ్రెస్ పార్టీ ఆర్య వైశ్యుల వ్యతిరేక పార్టీ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ దళిత వ్యతిరేక పార్టీ కాంగ్రెస్ పార్టీ. పొట్టి శ్రీరాములు గారు తెలంగాణ వ్యతిరేకి కాదు. ఆయన మద్రాసులో పుట్టినప్పటికీ ఆంధ్రప్రదేశ్ మద్రాసు రాష్ట్రంలో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ మద్రాసు నుంచి వేరు చేయాలని చెప్పి ఉద్యమం చేసి అసూలు బాసిన వ్యక్తి తప్ప తెలంగాణకు వ్యతిరేకంగా పోరాటం చేసిన వ్యక్తి కాదు పొట్టి శ్రీరాములు గారు. ఇవాళ హరిజనులను దేవాలయాలకు రానీయని పరిస్థితిలో ఆ కాలంలో హరిజనులందరికీ దేవాలయాల్లో ప్రవేశం కల్పించాలని చెప్పి దీక్షలు చేసినటువంటి గొప్ప వ్యక్తి పొట్టి శ్రీరాములు గారు. ఇలా మహాత్మా గాంధీ గారు ఒప్పించి హరిజనులకు దేవాలయంలో ప్రవేశం కల్పించాలని చెప్పి శాసనం చేసిన గొప్ప వ్యక్తి పొట్టి శ్రీరాములు గారు. వాళ్ళ గాంధీ మహాత్ముడే చెప్పాడు. పొట్టి శ్రీరాములు గారు ఎమర్జెన్సీ అప్పుడు ఉద్యమ స్వాతంత్ర పోరాటంలో మూడు సార్లు చేరిపోయాడు. ఆంధ్ర రాష్ట్రం కోసం ఉద్యమం చేసిన వ్యక్తితో పాటు ఈ దేశం కోసం, దేశం యొక్క స్వాతంత్ర సమరంలో పోరాటం చేసిన వ్యక్తి పొట్టి గాంధీ మహాత్ముడే చెప్పాడు. పొట్టి శ్రీరాములు గారు అనే వ్యక్తి, అటువంటి వ్యక్తి, ఇటువంటి పొట్టి శ్రీరాములు గారు అనే వ్యక్తులు ఒక పది మంది ఉంటే ఒక సంవత్సరం ముందే స్వాతంత్రం వచ్చేదని చెప్పి చెప్పాడు గాంధీ మహాత్ముడు చెప్పాడు. అటువంటి గొప్ప వ్యక్తి. మరి అటువంటి గొప్ప వ్యక్తి తెలుగు విశ్వవిద్యాలయం పేరు పొట్టి శ్రీరాములు గారి పేరుంటే ఆయన ఆంధ్ర రాయలసీమ అని చెప్పి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆయన పేరు తీసేసి సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు పెట్టారు. నిజంగా సురవరం ప్రతాప్ రెడ్డి గారు చాలా గొప్ప వ్యక్తి, గొప్ప రచయిత, తెలుగు భాష ఉద్ధరించిన వ్యక్తి, మంచి జర్నలిస్ట్. దాన్ని ఏం అనుమానం లేదు. నిజంగా ఆయన ఎక్కడున్నా ఆయనే బాధపడుతుంది రేవంత్ రెడ్డి గారి నిర్ణయం వల్ల. అరే పొట్టి శ్రీరాములు గారు పేరు చేసి నా పేరు పెడతారా అని చెప్పి ఆయనే బాధపడ్డాడు. నేనేమంటున్నా రేవంత్ రెడ్డి గారిని, మనం అంత అంటున్నాం కదా, ఎన్టీ రామారావు చాలా గొప్ప వ్యక్తి. మరి ఎన్టీ రామారావు రాయలసీమ ఆంధ్ర రాయలసీమ సంబంధించిన వ్యక్తి, మరి ఎన్టీ రామారావు పేరు చేస్తావా? కాసు బ్రహ్మానంద రెడ్డి ఆంధ్ర సంబంధించిన వ్యక్తి, ఆయన స్టేట్ ఉంది, ఆయన పేరు చేస్తావా? నీలం సంజీవ రెడ్డి గారు ఆంధ్ర సంబంధించిన వ్యక్తి, మరి ఆయన పేరు చేస్తావా? మరి దమ్ముందా తీసేసే దమ్ము నీకుందా? అంటే వాళ్ళకొక రూలు, పొట్టి శ్రీరాములు ఒక రూలా? పొట్టి శ్రీరాములు గారు అసలు తెలంగాణ వ్యతిరేకి కాదు, తెలంగాణ ఉద్యమం లేదు లేదు. ఆ సమయంలో ఆయన మహా మద్రాసులో ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రాన్ని వేరు చేయాలని మాత్రమే చెప్పిండు. ఇవాళ అటువంటి గొప్ప వ్యక్తి అలా ఆర్య వైశ్యులకే కాదు, ఆర్య ఆర్య వైశ్యులు ఆరాధ్య దైవంగా భావించినటువంటి పొట్టి శ్రీరాములు గారు ఒక స్వాతంత్ర సమరయోధుడు, స్వాతంత్రం కోసం జైలుకున్న వ్యక్తి. అటువంటి వ్యక్తిని అవమానపరిచే విధంగా, ఆర్య వైశ్య సమాజాన్ని అవమానపరిచే విధంగా ఇవాళ రేవంత్ రెడ్డి గారు వివరించిన తీరు మన హిందూ.